ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే జీఎస్సార్. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో భూపాలపల్లి పురపాలక సంఘం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ జిల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్యాంటీన్ను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులు వారి సహాయకుల సౌకర్యార్థం నాణ్యమైన భోజనం అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ఈ తరహా క్యాంటీన్లను అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వం మహిళల సంక్షేమానికి కట్టుబడి ఉందని, అందులో భాగంగా మహిళలకు ఎన్నో వినూత్న కార్యక్రమాలను చేపడుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యే క్యాంటీన్లో అల్పాహారం చేశారు.
అది చీర మాయమైంది.
చీర మాయమైందా?
ఈ రాష్ట్రంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మహిళలకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని, కోటి మందిని కోటీశ్వర్లను చేయాలని ఒక దృఢ సంకల్పంతో మహిళలకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కానీ హాస్పిటళ్ళలో కానీ వివిధ సెంటర్లో మహిళల పేరు మీదనే క్యాంటీన్లు ఇచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగా భూపాలపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాంటీన్ ద్వారా వారి యొక్క మహిళా సోదరిమణులు లబ్ధి పొంది వారు వ్యాపారంగా ఎదగాలని ఈరోజు ఒక సంకల్పంతో ప్రభుత్వము అలాట్ చేయడం జరిగింది. ఒక క్యాంటీన్లే కాకుండా మీ సేవా సెంటర్లు కానీ మహిళల పేరు మీద నియోజకవర్గానికి ఒకటి రెండు పెట్రోల్ బంకులు కానీ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పెట్రోల్ బంకులతో పాటు ఇంకా సోలార్ పవర్ ప్లాంట్లు ఏదైతే ఉంటే ప్రభుత్వ భూములుంటే డ్వాక్రా సంఘాలకు, వివో సంఘాలకు, మండల సమైక్యలకు అలాట్ చేసి ఈరోజు సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేసి ఆ ఉత్పత్తిని ప్రభుత్వమే కొనుగోలు చేసి దానిలో వచ్చినటువంటి లాభాన్ని మహిళలు పొందే విధంగా వన్ మెగావాట్ నుంచి అది హండ్రెడ్ మెగావాట్ అయినా అగ్రిమెంట్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు సాగుతుంది.
అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కూడా మహిళా సంఘాలతోనే కొనుగోలు చేసి వాళ్ళకి వచ్చేటువంటి కిరాయి అది ఎలక్ట్రికల్ బస్సులు కానీ ఇంకో బస్సు కానీ కొనుగోలు చేసి వాళ్ళ సంఘాలకే ఆ యొక్క కిరాయి డబ్బులు ప్రభుత్వం చెల్లించే విధంగా కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. నూట యాభై బస్సులు కూడా కొనుగోలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రైస్ మిల్స్ కానీ, అదేవిధంగా కోల్డ్ స్టోరేజీలు కానీ, ఇంకా ఈరోజు ఇండస్ట్రియల్ ఏదైతే గాంధీనగర్ లాంటి అరవై ఎకరాలలో రెండు వందల ప్లాట్లు అవుతున్నాయి. అందులో ఐదు శాతం ఐదు నుంచి పది శాతము డ్వాక్రా సంఘాలకు కూడా ప్లాట్లు అలాట్ చేసి రిజర్వేషన్ కల్పించి మహిళల పేరు మీద ఈరోజు పిండి గిరిని కానీ, బ్రిక్ ఇండస్ట్రీ కానీ, ఆయిల్ ఇండస్ట్రీ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, రైస్ మిల్స్ కానీ, ఇతర వ్యాపారాలు వాళ్ళ ఏదైతే నైపుణ్యత ఉందో వాళ్లకు ప్రోత్సహించి సబ్సిడీలను ఇచ్చి మహిళలు ఎదిగే విధంగా చేయడము ఈ ప్రభుత్వం చేస్తుంది. మితిలేని జీరో వడ్డీతో రుణ సౌకర్యం కూడా కల్పిస్తుంది. అనేక రంగాలలో ఈ నియోజకవర్గ కేంద్రంలో ఐదు కోట్ల రూపాయలతో మహిళల కొరకు మీటింగులు, సమావేశాలు పెట్టుకోవడానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చాం. డెబ్బై ఎనిమిది గ్రామాలలో గ్రామ మహిళా సమైక్య బిల్డింగులు కూడా ఇచ్చాం. మండల కేంద్రాల్లో మండల సమైక్య భవనాలకు కూడా నిధులు మంజూరు చేశాం. అదేవిధంగా భూపాలపల్లిలో కార్పొరేషన్ పరిధిలో ఐదు కోట్ల బిల్డింగే కాకుండా ఐదు కోట్ల బిల్డింగ్తో ఇంకా ట్రైనింగ్ సెంటర్ను కూడా ఈరోజు ఒక ఆరు సెంటర్లే వస్తే ఒక సెంటర్ భూపాలపల్లిలో ఇరవై గుంటల భూమి కుందూరుపల్లిలో ఇచ్చి మెయిన్ రోడ్డు మీద మహిళల కొరకు సమావేశాలు, కార్యక్రమాలు, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టుకునే కొరకు కూడా ఆ భవనం కూడా మంజూరు చేశాం. ఇవన్నీ కూడా మహిళలకు మరి ఆర్థికంగా ఎదగాలని, అన్ని రంగాలలో ముందుండాలని, ఈరోజు మహిళలు సంతోషంగా ఉన్నటువంటి కుటుంబం కానీ, అదేవిధంగా నియోజకవర్గం కానీ, రాష్ట్రం కానీ మహిళా తల్లులు సంతోషంగా ఉంటే రేపు రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతోని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మంత్రులు ఆలోచన చేసి ఈ నిర్ణయ ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సమర్థులను వ్యాపారంగా ఎదిగే కొరకు మా సహకారం, ప్రభుత్వ సహకారము ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు క్యాంటీన్లో పాల్గొన్నటువంటి పత్రికా మీడియా సోదరులు కానీ, అదేవిధంగా మాజీ కౌన్సిలర్స్ కానీ, మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఉద్యోగస్తులందరికీ కూడా మరి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ హాస్పిటల్నే కాదు అన్ని రంగాలలో కూడా ఇంకా మెయిన్ మెయిన్ సెంటర్ల కాడ ఎక్కడైతే క్యాంటీన్ కావాలని కోరితే అక్కడ కూడా మున్సిపల్ ద్వారా కానీ జిల్లా కలెక్టర్ ద్వారా కానీ అలాట్ చేసి మహిళలను ప్రోత్సహించడం జరుగుతుందని తెలియజేస్తున్నారు.